న్యాయవాదులపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. కోర్టులు జడ్జిలపై ఎంత ఒత్తిడి ఉందో కనీసం అర్థం చేసుకోవాలని చెప్పారు. లాయర్లు ఒకరోజు సీజేఐ స్థానంలో కూర్చుంటే అప్పుడు తెలుస్తుందని, ఎంత ఒత్తిడిలో పనిచేస్తున్నామో ఒకసారి కూర్చుని భరిస్తే తెలుస్తుందని తెలిపారు. ఒకసారి ఈ స్థానంలో కూర్చుని భరిస్తే అప్పుడు మళ్లీ ఇక్కడికి రాకుండా పారిపోతారని వ్యాఖ్యలు చేశారు. ముంబై చెంబూర్ కాలేజీలో బురకా హిజాబ్ రద్దు వ్యవహారంపై విచారణ సందర్భంగా సీజేఐ ఈ వ్యాఖ్యలు చేశారు. న్యాయవాదులపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. కోర్టులు జడ్జిలపై ఎంత ఒత్తిడి ఉందో కనీసం అర్థం చేసుకోవాలని చెప్పారు. లాయర్లు ఒకరోజు సీజేఐ స్థానంలో కూర్చుంటే అప్పుడు తెలుస్తుందని, ఎంత ఒత్తిడిలో మేం పనిచేస్తున్నామో ఒకసారి కూర్చుని భరిస్తే తెలుస్తుందని తెలిపారు. ఒకసారి ఈ స్థానంలో కూర్చుని భరిస్తే అప్పుడు మళ్లీ ఇక్కడికి రాకుండా పారిపోతారంటూ వ్యాఖ్యలు చేశారు. ముంబై చెంబూర్ కాలేజీలో బురఖా హిజాబ్ రద్దు వ్యవహారంపై విచారణ సందర్భంగా సీజేఐ ఈ వ్యాఖ్యలు చేశారు.